సంతకు పోయి వస్తున్నారండి. ఎడకు పోయిస్తున్నారు? సంత మార్కెట్కి పోయి వస్తే మార్కెట్లో ఒక గాడిద కొనుక్కొని వస్తున్నారు. ఏం కొనుక్కొని వస్తున్నారు? కొనుక్కొని ఇద్దరు దాని మధ్యలో పట్టుకొని వస్తున్నారు. వాళ్ళు ఊరోళ్ళు ఎదురయ్యారు. అరే ఏడకు పోయి వస్తున్నారా అని అడిగారు. సంతకు పోయి వస్తున్నామయ్యా. ఎందుకు? ఇదిగో ఈ గాడిద కొనుక్కొని వస్తున్నాం. పిచ్చోళ్ళారా, గాడిద కొనుక్కొని నడిచి రావటం ఏంది? గాడిద కొనుక్కుంది ఎందుకు? గాడిద ఎక్కటానికి కదా. నీ కొడుకు నెక్కించచ్చుగా అని ఒకడు అన్నాడు. అప్పుడు ఈ తండ్రికి జ్ఞానోదయమై, నిజమేగా, అరే నువ్వు గాడిద ఎక్కు, నేను నడిచి వస్తా అని కొడుకుని గాడిద మీద ఎక్కించి తండ్రి ఏం చేస్తున్నాడు? నడుచుకుంటా వస్తున్నాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇంకొంతమంది వాళ్ళు ఊరోళ్ళు ఎదురయ్యారు. అరే ఏడకు పోయేస్తున్నారు? సంతకు పోయేస్తున్నారు. ఏం తెచ్చుకుంటున్నారు? ఇదిగో ఈ గాడిదగా. ఆ ఊరోళ్ళు ఆ కొడుకు ఆ గాడిద మీద ఎక్కడం చూసి, వరే నువ్వు ఒక అడ్డగాడిదలాగా ఉన్నావు, మీ నాన్న పెద్దోడుగా ముసలోడుగా, మీ నాన్న ఎక్కాలా గాడిద, నువ్వు ఎక్కాలా? నిజమేగా నాన్న నువ్వెక్కు నేను దిగుతానని వాడేం చేసేది తెలుసా? వాళ్ళ నాన్న ఎక్కించి వాడు కొంత దూరం నడుచుకుంటూ పోయేసరికి ఇంకొంతమంది వాళ్ళు ఊరోళ్ళు ఎదురయ్యారు. రే ఏడకు పోయేస్తున్నారు? సంతకు పోయేస్తున్నారు. ఏంది, దేనికోసం? ఇదిగో ఈ గాడిద కొను, పెద్దోడివి, నీకేమన్నా బుద్ధి ఉందా? నువ్వేమో గాడిద మీద ఎక్కావు, కొడుకేమో పిల్లోడిని ఏం చేస్తున్నావు? నడిపించుకుంటూ వస్తున్నావు. ఏమన్నా న్యాయం ఉందా అని అంటే వాళ్ళ నాన్నకు అర్థం కాక, సరే ఇటు కాదులేరా ఇద్దరు నడుచుకుంటూ పోదామని ఇద్దరు నడుచుకుంటూ ఏం చేస్తున్నారు? ఊర్లో పోదాం. కొంతమంది ఎదురయ్యారు. అరే ఏడకు పోయేస్తున్నారు? సంతకు పోయేస్తున్నారు. ఎందుకురా అంటే గాడిద కొనుక్కొని వస్తున్నా. గాడిద కొనుక్కొని ఎవరైనా నడిచి వస్తారంట, దాని మీద ఎక్కి రావచ్చుగా అంటే ఇంక ఈసారి లాభం లేదని ఇద్దరు ఎక్కిపోతున్నారు. ఊరు దగ్గరకు వచ్చి ఇద్దరు ఎక్కారు, గాడిద మీద పోతుంటే మళ్ళీ ఇంకొంతమంది వాళ్ళు ఊరు వాళ్ళు ఎదురయ్యారు. అరే ఏడకు పోయేస్తున్నారు? సంతకు పోయేస్తున్నారు. ఎందుకు పోయేస్తున్నారు? గాడిద కొనుక్కొని వస్తున్నారు. మరే ఎంతో ఒకవేళ నోరు లేని గాడిదని చేసి ఇద్దరు అడ్డగాడిదలోకి ఎక్కారు కదా అంటే వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఏం చేశారు? దిగి పారారైపోయారు దాన్ని వదిలిపెట్టి. లోకులు కాకులు. చెప్పండి, లోకులు ఎవరు? మీరేం చేస్తున్నా ఏదో ఒకటి ఏం చేస్తారు? అంటానే ఉంటారు. మీరు మంచిగా చర్చికి వస్తున్నారు అనుకో, అబ్బో పెద్ద భక్తి పరురాలు బయలుదేరిందే అంటారు. మీరు చర్చికి వెళ్లకుండా ఏడన్నా వీధిలో తిరుగుతున్నారు అనుకో, కనీసం సిగ్గు లేదంటారు. ఆడ యవనస్తుల గుడికి జరుగుతుంటే ఏం చేస్తారు? చర్చి కన్నా బావచ్చు కదరా అంటారు. చూసారా? ఏదైనా అంటారు ఈ లోకం. చెప్పండి, లోకం ఏమంటారు? ఏదైనా అంటారు. ఎందుకంటే లోకులు ఎవరని చెప్పాను? కాకులు. కాబట్టి ఏదైనా అంటారు. ఈ విచిత్రమైన లోకంలో లోకంలో ఏదో ఒకటి అంటూనే ఉంటారు, పొడుస్తూనే ఉంటారు కాకుల్లాగా. ఇలాంటి విచిత్రమైన లోకంలో మనం జీవించేటప్పుడు దేవుని బిడలంగా మనం ఎలా జీవించాలి?